హలో హాయ్ అండి, welcome back to my channel Uma vlogs. Today topic వచ్చేసి బజ్జీలండి. డైలీ టిఫిన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, మా ఇంట్లో అయితే ఎక్కువగా ఇడ్లీ కానీ దోశలు కానీ చేసుకుంటూ ఉంటాం. అందుకే ఇడ్లీ పిండి మిగిలిందని ఇలా బజ్జీలు వేశాను. చాలా బాగా వచ్చాయండి. దీని ప్రాసెస్ అయితే వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ముందు రోజే నైట్ కలుపుకోవాలండి పిండిని. సో ప్రాసెస్ చెప్తాను. పిండి బాగా నాని పుల్లగా టేస్టీగా రావాలంటే ముందు రోజు నైట్ టూ కప్స్ పిండి మిగిలింది నాకైతే, దానికి టూ కప్స్ మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బజ్జీ సాగుతుంది, కొంచెం కొంచెంగా తినడానికి బాగుంటుంది. తర్వాత అందులో చిన్న కప్పు గ్లాస్ ఉంటుంది కదా, గడ్డ పెరుగును వేసుకోండి. బజ్జీ మెత్తగా గుల్లగా వస్తుంది. అవన్నీ వేసుకున్నాక గరిటెతో కానీ చేతితో కానీ పిండిని బాగా కలుపుకోండి, ఒక్క ఉండ లేకుండా అంతా కలిసేలా కలుపుకోండి. అలాగే అందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా ఉంటుంది కదా ఇంట్లో, అది వేసుకోవాలి. బజ్జీ గుండ్రంగా వస్తాయండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మొత్తం ఉండలు లేకుండా అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. నైట్ అంతా ఆ పిండి ఊరుతుంది. మళ్ళీ మార్నింగ్ లేవగానే మూత తీసి ఒకసారి చూడండి, పిండి మొత్తం ఊరిపోయింది, మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు అది ఒకసారి కలిపేసుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. బజ్జీలు క్రిస్పీగా బాగా వస్తాయండి, అలాగే టేస్ట్గా కూడా ఉంటాయి. మిశ్రమాన్ని మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. మీరే చూస్తున్నారు కదా ఎలా ఉందో పిండి ఊరిపోయి బాగా బజ్జీలు అయితే గుల్లగా వస్తాయండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని తగినంత కలిపేసుకోండి మొత్తం. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక చేతితో కొంచెం కొంచెంగా పిండి రౌండ్గా తీసుకుని ఆయిల్లో వేసేసుకోవాలండి. మంటను మీడియంలో పెట్టుకుని ఫైవ్ మినిట్స్ తర్వాత బజ్జీలను గరిటెతో తిరిగేయండి. ఇలా మొత్తం వేసేసుకున్నారు కదా, సో ఒక పది ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా వేగనివ్వండి. వేగిన తర్వాత గరిటెతో ఇలా తిరిగేసుకోవాలి. కిందవి పైకి, పైనవి కిందకి తిరిగేయాలి. అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఎక్కువ మంట పెట్టొద్దు, అది మాడిపోతే తప్ప లోపల ఉడకదు. అందుకని చిన్న మంట మీద పెట్టుకుని బాగా వేపుకోవాలి.
సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదండి. ఇప్పుడు జల్లెడ గరిటె ఉంటుంది కదా, సో అవన్నీ అందులోకి తీసేసుకుని టిష్యూ పేపర్లో కానీ ఏదైనా గిన్నెలో కానీ వేసుకోండి. అంతే, బజ్జీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని చట్నీతో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, ఎవరైనా చేసేయచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. Thank you so much అండి. Please subscribe.